నా హుజరాబాద్ నియోజకవర్గ ప్రజల్ని కోరుతా ఉన్నాను రెండు వందల యూనిట్ లోపల ఫ్రీగా ఇస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రి గారు చెప్పడం జరిగింది ఎవరు కూడా రెండు వందల యూనిట్ లోపల ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరు కూడా కరెంటు బిల్లు కట్టకండి ఎవరైనా మిమ్మల్ని కట్టమని అడిగితే రోజు ముఖ్యమంత్రి గారు మరియు వాళ్ళ మంత్రి కొమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పారు మా వీడియో చూపించమని చెప్పి చెప్పారు ఎవరైనా వస్తే ఆ వీడియో చూపించండి నా వీడియో కూడా చూపించండి నేను చెప్పింది కూడా మీరు చూపించండి ఎవరు కూడా కరెంటు బిల్లు కట్టకూడదు ఆ కరెంటు బిల్లు అన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కడుతుంది కాబట్టి రెండు వందల యూనిట్ లోపల ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా కరెంటు బిల్లు కట్టకండి అదేవిధంగా రుణమాఫీ కూడా మేము డిసెంబర్ నైన్త్ వరకే చేస్తామని చెప్పారు ఇది మేము చెప్పింది కాదు నా విమర్శ కాదు తప్ప నేను వేరే ముచ్చట చెప్తాను నేను మేము అధికారంలోకి వస్తున్నాం మీరు రుణమాఫీ చేసిరని రైతులు సంతోషంగా ఉన్నారనుకుంటే రైతులు మళ్ళా కూడా అదనపు రెండు లక్షల రూపాయలు ఇమీడియట్గా రుణం తీసుకోండి డిసెంబర్ మూడో తారీఖుకి మా గవర్నమెంట్ వస్తుంది డిసెంబర్ తొమ్మిది తారీఖు మేము ప్రమాణ స్వీకారం చేస్తున్నాం మేము రుణమాఫీ చేస్తామని చెప్పి రైతులందరూ కూడా మీ రుణమాఫీ కోసం కూడా ఎదురు చూస్తున్నారు అని చెప్పి సందర్భంగా మీకు కేవలం నా విమర్శ కాదు కేవలం గుర్తు చేస్తూ ఉన్నాను అదేవిధంగా ఒకటి బాధాకరమైన విషయం నిన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కరీంనగర్లో అద్భుతమైన బి గెస్ట్ హౌస్ గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కట్టిస్తే కమలాకర్ అన్న వినోద్ అన్నతో పాటు అందరు కూడా ఎఫర్ట్స్ పెట్టి అద్భుతమైన గెస్ట్ హౌస్ని కట్టిస్తే ఎంత చిల్లర రాజకీయాలంటే ఆ పేరు అనేది కరీంనగర్ సర్క్యూట్ రెస్ట్ హౌస్ అనేది ఒక పేరు పెట్టడం జరిగింది ఆ పేరుని తీసేసి ఆర్ఎన్బి అనేది పెట్టిందని తెలిసింది మీరేదో పేర్లు తీసేసినంత మాత్రాన మీరు పేర్లు ఏదో తీసేసినంత మాత్రాన కేసీఆర్ పేరు చెడిపేయాలనుకుంటే లేకుంటే కేసీఆర్ పేరు పోతుంది అనుకుంటే ఇది మీరు ఇది మీరు అనుకుంటున్నది చాలా తప్పు ఎందుకంటే కేసీఆర్ గారి పేరు గోడల మీద ఉన్నది కాదు కేసీఆర్ గారి పేరు తెలంగాణ ప్రజల గుండెల్లో ఉంది కాబట్టి అట్లాంటి కేసీఆర్ గారి పేరు మీరు తుడుపలేరు చెడపలేరు ఇది మీరు గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తూ మరొక్కసారి జమిగుంటా గడ్డపై బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేసినందుకు మరొక్కసారి రాజేశ్వరరావు గారు టక్లపల్లి రాజేశ్వరరావు గారు మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మున్సిపల్ చైర్మన్ అయినందుకు మరియు స్వప్న కోటి గారు వైస్ చైర్మన్ అయినందుకు మరియు ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లందరికీ అందరికీ కూడా సహకరించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా చేతులు జోడించి శిరస్సు వంచి నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను